దేవ్యే నమో నమః.
బయటకి రండి స్వామి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ.
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీహిరణ్యగర్భాభ్యో నమః.
నమో నమః. కులదేవత
శశివందరాభ్యో నమః. సీతారామాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. మండపదేవతాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాచమ్య
నీళ్ళు ఓం
కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. వసుదేవాయ నమః. త్రివిక్రమాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదర పురుషోత్తమాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మహాగణాధిపతి శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భూదేవుని ముట్టుకున్న పట్టుకోండి. పృథివ్యా పూర్వదేవతాదేవి ప్రాణాయామం కరిష్యే. ముక్కు పట్టుకోండి. ఓం నమః శివాయ అనుకోండి పదకొండు సార్లు. ఓం భూ భువః స్వః.
ఇక ఆడ ఇరుకుటం అవుతుందని ఇటు వచ్చిన నేను ఇక.
ఓం మమ వార్తాదక్షే ధార్షి పరమేశ ఉద్దిశ్య పరమేశ ప్రీత్యర్థం శుభా భూదేవే శ్రీ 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 Sri Adhiparashakti భువనేశ్వరిమాత దేవాలయ శ్రీ శ్రీ విశ్వాసరే దక్షిణాయన గ్రీష్మఋతు ఆషాఢమాస శుక్లపక్షభ్యాం మహా అనండి గురు పౌర్ణమి మహా పర్వదినే విశ్వ వసునామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే గురు పౌర్ణమి గురువాసరే శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోభవస్య నానాగోత్రాణాం నానాప్రజానాం భరతఖండే భరతదేశే అస్య అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర బంగాళ తెలంగ మగధ మాలవ నేపాల చోళ పాంచాల గౌళ మల్యాల సింహళ ద్రవీణ ద్రావీణ కర్ణాట గలహోట పోనాట పాండ్య పులేంద్ర ఏంద్ర ఆంధ్ర దశార్ణవ కురుగోజ గాంధర్వ విదేహ భాగ్యలోక బర్బర కేకయ కోసల కుంతల కిరాత సురసేన ఠింకన కొంకణ మత్స మలేంద్ర గూర్జర యవన యావన జలాంధ్ర సార్వభేద సింధు విద్యాది విశేష దేశ భాష భావై పాలై వృతే శ్రీ అమ్మవారి మహా సన్నిధౌ. ఇవన్నీ కూడా మన దేశంలో ఉన్న రాష్ట్రాల పేర్లు. గురు పౌర్ణమి మహాపర్వదినే అధ్యాం దేవతాముద్దిశ్య దేవతాప్రీత్యర్థం అర్ధసగోత్రోస్య దుర్భాగవంశస్య గోత్ర రాధాకృష్ణ రాధానామదేశ సాయి ప్రసన్న శాభ్యానామదేశ కర్ణకృష్ణనామదేశ సకల పీడాగ్రహాయ శ్రీదేవి సాయిబాబా స్వామి శ్రీదేవి పరిపూర్ణ కరుణాకటాక్షం సహ కుటుంబానాం గర్గోత్రోభవస్య రమ మహారాజ్ పూజా తనుమను సుప్రియాశవనామ దేవి పరిపూర్ణవంతం అక్షంతల గోత్రోభవస్య వంగల దయానంద అంజలి నామధేస్య సాయి కిరణ్ మౌనికా నామధేస్య ఉషా కిరణ్ నామధేస్య వివేకానంద పద్మావతి శీతల గౌరవ్ శ్రద్ధానంద అనితాశ్రీ నామధేస్య సహ కుటుంబానాం నానా గోత్రానాం అస్య గోత్రోభవస్య కూరగంటి గోత్రోభవస్య సుధాకరరామనామధేస్య శ్రీలతానామధేస్య సాత్వికనామధేస్య కాంతారావనామధేస్య సహ కుటుంబానాం అస్య గోత్రోభవస్య ప్రజ్ఞాప గోత్రోభవస్య పానగంటి వెంకటేశ్వరనామధేస్య అన్నపూర్ణనామధేస్య లక్ష్మీప్రసన్ననామధేస్య ప్రసాదనామధేస్య రోహితానామధేస్య సహ కుటుంబానాం పశ పశునాకృష్ణ గోత్రోభవస్య దానప్రసాదనామధేస్య శాంతలక్ష్మీనామధేస్య చైతన్యవరమనామధేస్య సహ కుటుంబానాం లోక్షగోత్రోభవస్య వనజానామధేస్య రాజేంద్రరావునామధేస్య నవ్యానామధేస్య సహ కుటుంబానాం. అందరూ కూడా మమ అనుకోండమ్మా. మీ గోత్రము, మీ పేరు, మీ పిల్లల పేరు మనసులో సంకల్పం చేసుకోండి. మీ కోరిక కోరుకోండి. అందరూ కూడా నానా గోత్రానాం నానా ప్రజానాం అనండి. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య శాశ్వత ఐశ్వర్య అభి వృద్ధ్యర్థము ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుష ప్రసాద సిద్ధ్యర్థము సకల దోష సర్వదోష గంటత్త దోష పరిహారార్థము గురు పౌర్ణమి మహా పర్వదినేన శ్రీ సాయిబాబా పరిపూర్ణ దత్తాత్రేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థము మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాల త్రిపుర సుందరి రాజరాజేశ్వరి భువనేశ్వరి ఆదిపరాశక్తి శ్రీచక్రదేవి అమ్మవారి అనుగ్రహ సిద్ధ్యర్థము ప్రాతకాల కలశ గణపతి గణపతి స్మరణాంచ శ్రీ షిరిడి సాయినాథ స్వామి పౌర్ణమి సందర్భేన విశేష పంచామృత అభిషేకము బ్రహ్మ కలశ నవగ్రహ సర్వదేవతల ఆవాహిత పూజ లక్ష్మీ గణపతి నవగ్రహ దత్తాత్రేయ స్వామి గురు పౌర్ణమి గురు అమ్మవారి దుర్గాయాగము సర్వదేవతల మహాయాగము మహాపూర్ణాహుతి మహా అన్నదానము పల్లకి సేవ కర్మ కరిష్యే.